ఈరోజు నాగుల చవితి. ప్రతి సంవత్సరము దీపావళి తర్వాత ఐదవ రోజున శుక్ల చవితి నాడు నాగుల చవితి అంటారు. ఈ నాగుల చవితి నాడు పుట్ట వద్ద కానీ జంటనాగుల విగ్రహాల వద్ద కానీ పూజలు చేసి ఆ Naga devatha ను కనుక మనము మనసారా స్మరించుకొని వేడుకుంటే రాహుకేతు దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధించి ఆ కుటుంబం అంతా ఆనందంతో విరాజిల్లుతుందని భక్తుల నమ్మకము. ఈరోజు మహిళలు ఎక్కువగా పుట్టల వద్దకు, జంటనాగుల విగ్రహాల వద్ద ఈరోజు జంటనాగులకు పూజ చేయడం వలన కాలసర్ప దోషాలు ఇంకా ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఓం నాగేంద్ర స్వామి నమః.